ఇదిగోండి వాటర్ తాగండి, అలాగే కాస్త వాడికి టాబ్లెట్స్ కూడా వేయండి అని అనగానే ఇక వెంటనే ఆ టాబ్లెట్స్ తీసుకుని వేస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక అభయ్ రాకేష్ ఇద్దరు కూడా శంకర్ ఇంటి ముందు వచ్చి కారాపుతాడు. రాకేష్ గుర్తుంది కదా, మనదే మిస్టేక్, సో ఖచ్చితంగా సారీ చెప్పాలి. ఓకే అభయ్, ఖచ్చితంగా సారీ చెప్తా, ఓకేనా? పద, ఎందుకంటే మిస్టేక్ మన వల్లే కదా అయింది, అందుకే నేను అలా మాట్లాడుతున్నాను. అభయ్ అర్థమైంది అనే విధంగా అంటూ వెంటనే అలా ఇద్దరు ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో సంధ్య చూస్తుంది. ఎవరండి మీరు? నేను శంకర్ గారితో మాట్లాడడానికి వచ్చాను. అవునా, సరే లోపలికి రండి. అవును, వాళ్ళు ఎక్కడ ఉంటారు? పై పోర్షన్లో ఉంటారు, కానీ వాళ్ళ తమ్ముడు మా ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ తమ్ముడికి దెబ్బ తగిలింది కదా, సో అందుకే. అవునా, అతన్నే కలవడానికి వచ్చాము, అయితే లోపలికి రండి అని సంధ్య చెప్పగానే వెంటనే అభయ్ రాకేష్ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. ఎందుకొచ్చారు మీరు అనే విధంగా కోపంగా అంటూ ఉంటాడు. గొడవ పడడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చాము. అవును, I extremely sorry, అలా జరుగుతుందని అనుకోలేదు, మనసులో మాత్రం ఏం పెట్టుకోకు అనే విధంగా అనగానే వెంటనే అలానే చూస్తూ ఉంటాడు. రాకేష్ తరపున నా తరపున కూడా నేను మీకు క్షమాపణ కోరుతున్నాను. అవును, శంకర్ గారు ఎక్కడ ఉన్నారు అని అభయ్ ఈ విధంగా అడుగుతూ ఉంటే, ఉండండి నేను పిలుచుకుని వస్తాను అని అంటూ అక్కడి నుండి గౌరీ చెల్లెలు వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గౌరీ అలా శంకర్ దగ్గరికి రాగానే, ఏంటి శంకర్ గారు కాస్త ఇటు తిరుగుతారా? మీరేనా ఏడ్చేది? నిజంగా నేను నమ్మాలో వద్దో కూడా తెలియట్లేదు. ఎప్పుడు మీరు నాపై జోక్స్ వేస్తూ ఉంటారు కదా, మీరు ఇలా ఏడవటం మొదటిసారి. కాస్త మీరు ఇలా తిరిగితే నేను చూడాలని అనుకుంటున్నాను అని గౌరీ ఈ విధంగా అనగానే వెంటనే బాధగా దీనంగా శంకర్ వెనుతిరిగి చూడగానే, ఏంటి శంకర్ గారు మీరు ఏడవడం ఏంటి? మీ కళ్ళలో కన్నీరు రావడం ఏంటి? నాకేమైనా పర్లేదు, కానీ నా తమ్ముళ్ళకి ఏమైనా అయితే మాత్రం నేను తట్టుకోలేను గౌరీ గారు. అర్థమవుతుంది, మీరు నాకంటే మీ తమ్ముళ్ళ ప్రేమ చాలా గొప్పదిలా కనిపిస్తుంది, అంతలా మీరు ప్రేమిస్తున్నారు.
ఎందుకంటే మాకు తోబుట్టువులంటూ ఎవరూ లేరు గౌరీ గారు. అమ్మ లేదు, నాన్న భయం చెప్పడానికి కూడా లేడు. ఇక తోబుట్టువులంటారా, రాకపోకలు కూడా లేవు. మేము మాత్రమే ఎదిగాము, ఒకరికొకరు తోడుగా నిలిచాము. అందుకే వాళ్ళకేమైనా అయితే నేను తట్టుకోలేను. మిమ్మల్ని చూస్తేనే నాకు అర్థమవుతుంది. అలా అని మీరే ఇలా అయిపోతే ఇక మీ తమ్ముళ్ళు ఏమైపోవాలి చెప్పండి. మీరు ధైర్యంగా ఉంటేనే కదా మీ తమ్ముళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే మాత్రం చాలా సంతోషంగా ఉంది. I like it. ఏంటి అలా చూస్తున్నారు? అంటే మీరు చాలా బాగా మంచి మనసున్న వారని అర్థం, ఏమనుకోకండి అని అంటూ ఉండగా అదే సమయానికి అక్క అక్క ఏంటి సంధ్య, ఆ రోజు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు సారీ చెప్పడానికి వచ్చారు. ఏంటి ఈరోజు వాళ్ళని ఉతికి ఆరేస్తాను, చెడామడా వాయించేసేస్తాను అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే గౌరీ మాత్రం ఆర్య చెయ్యి పట్టుకొని, ఏంటి శంకర్ గారు ఇదేనా, వాళ్ళు సారీ చెప్పడానికి వచ్చారు కదా, మరి మళ్ళీ మీరు వాళ్ళతో గొడవ పెట్టుకోవటం ఎందుకు చెప్పండి, ఆలోచించండి అనే విధంగా గౌరీ అంటూ ఉంటుంది. మరోవైపు శంకర్ తమ్ముడు వస్తాడు. ఏంటి వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మా వాడిని యాక్సిడెంట్ చేసిందే కాక పైగా ఇంటికి వచ్చారా? అన్నయ్య అన్నయ్య ఏమనకు, వాళ్ళు క్షమాపణ కోరారు. అవునా? అవునండి, మా వల్లే మిస్టేక్ జరిగింది, అందుకే క్షమాపణ కోరడానికే వచ్చాము. మీరు మనసులో ఏం పెట్టుకోకండి. అవును బస్, మీరు మనసులో ఏం పెట్టుకోకండి సరేనా? ఇక అభయ్ మనం వెళ్దాం పదా అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి శంకర్ గౌరీ ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అంతలో అభయ్ని చూడబోతూ ఉన్న సమయంలో అను కంట్లో ఏదో పడుతుంది. అమ్మా అనే విధంగా అంటూ అలా చూడగానే ఏమైంది గౌరీ గారు అని అంటూ అలా ఊదుతూ ఉంటాడు. ఇప్పుడు ఓకేనా చెప్పండి గౌరీ గారు అని అంటూ ఉండగా అదే సమయానికి ఆ మాట విని అమ్మా అనే విధంగా మన గుండెలో తన చెయ్యి పెట్టుకొని అలా అనుకుంటూ ఉంటాడు. ఏదో తెలియని స్పర్శ మొదలవుతుంది గౌరీలో. అంతలో ఇప్పుడు ఓకేనా గౌరీ గారు, పోయిందా అని ఆర్య అనగానే నాన్న అనే విధంగా అభయ్ అంటాడు. అదే సమయానికి శంకర్లో కూడా ఏదో తెలియని తపన మొదలవుతుంది. ఇద్దరు ఒక్కసారిగా ఆగిపోతారు. ఏమైంది అభయ్ అలా ఆగిపోయావు? ఏమో నాకు కావాల్సిన వాళ్ళు ఇక్కడే ఉన్నారేమో అని అనిపిస్తుంది. ఇక్కడ ఉండడం ఏంటి?
ఏమో రాకేష్, అదే నాకు అర్థం కావట్లేదు. సరేలే, నీ మనసులో ఏం పెట్టుకోకుండా ఇక త్వరగా మనం ఇక్కడి నుండి వెళ్ళాలి పద అని ఏంటో అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇప్పుడు ఓకేనా చెప్పండి గౌరీ గారు. ఓకే శంకర్ గారు, అయితే పదండి అని విధంగా అంటూ ఇంట్లోకి అలా గౌరీ శంకర్లు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళగానే ఎక్కడ వాళ్ళు క్షమాపణ చెప్పడానికని వచ్చారేమో, కనిపించట్లేదేంటి? అన్నయ్య సారీ చెప్పారు వెళ్ళారు. అవునా, సారీ చెప్పేసి అలా ఎలా వెళ్తారు? నన్ను కలవాలి కదా. ఎలా అయితే ఏంటి, సారీ అయితే చెప్పారు కదా శంకర్ గారు అని అను అంటూ ఉంటుంది. ఎందుకు యాక్సిడెంట్ చేయటం, ఎందుకు సారీ చెప్పడం? అదే ముందే ఉంటే బాగుండేది కదా, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదా? అవునన్నయ్య, నువ్వు చెప్తుంది కూడా నిజమే. సరేలే అన్నయ్య, ఇక నువ్వు వెళ్ళి పడుకో, నేను తమ్ముడి దగ్గర ఉండి చూసుకుంటాను. ఏంట్రా నువ్వు చూసుకునేది, నీకు అసలే ఎగ్జామ్స్ కదా, నువ్వు పై రూమ్లోకి వెళ్ళి పడుకో. అన్నయ్య అన్నయ్య ఏంట్రా, ఇదిగో ఈ ట్యాబ్లెట్ అసలే వేసుకోవట్లేదు, ఏముంది బూమ్ బూమ్ బుష్ అని విధంగా అంటూ ఇదిగో ఈ విధంగా వేసుకుంటే అయిపోతుంది. ఏంటన్నయ్య నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నావేంటి? అదే వాడికి చెప్పాలని అలా వేసుకున్నాను. అన్నయ్య అది ఆషామాషి టాబ్లెట్ కాదన్నయ్య. ఏంట్రా అది? పెయిన్ పోవడానికి స్లీపింగ్ టాబ్లెట్స్ డాక్టర్ ఇచ్చారు. నాకు ఇంత బాడీ ఉంది, నన్నేం చేస్తుంది ఆ చిన్న టాబ్లెట్, ఏం కాదురా అని విధంగా అంటూ వెంటనే అలా చూస్తూ ఉంటే, సరే అన్నయ్య ఇక నువ్వు వెళ్ళరా, నేను వీడి దగ్గరే ఉండి చూసుకుంటాను, సరేనా? సరే అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అన్నయ్య నాకు కాస్త నిద్ర వస్తుంది అన్నయ్య. సరే దుప్పటి తీసుకొని వస్తాను అని అంటూ అలా దుప్పటి తీసుకొని వచ్చి కప్పుతూ ఉంటాడు. మరోవైపు అక్క, ఏంటి సంధ్య? ఏం లేదక్క, ఎలాగో నా రూమ్లో అతనున్నాడు కదా, నీ రూమ్లో పడుకుంటాను. సరే వెళ్ళి పడుకో. నేనేమైనా కాదంటానా అని విధంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం అవును గౌరీ గారి రూము ఎక్కడ ఉంది? గౌరీ గారి రూమ్లో నుండి బెడ్షీట్స్ తీసుకొని రావాలి అని అంటూ వెంటనే అడుగుతూ ఉంటే అదిగో ఆ రూమే అని విధంగా చెప్పగానే వెంటనే శంకర్ గౌరీ ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటాడు.